నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారత్ బంగ్లాదేశ్ మధ్య యుద్ధం ఏర్పడితే సిలిగురి చికెన్ నెక్ కారిడార్ ని విస్తరించేలా భారత్ చర్యలు తీసుకుంటే, bangladesh లో హిందూ మెజారిటీ ప్రాంతమైన చిట్టాగాంగ్ ను భారత్ లో కలిపేసుకుంటే ఏంటి? ఇవన్నీ చాలా ఊహాజనిత ప్రశ్నలని అనుకుంటున్నారా? ఏమో చెప్పలేం, అదే జరగచ్చు. ఎందుకంటే ఇటీవల చైనా పర్యటనలో bangladesh తాత్కాలిక అధినేత మహమ్మద్ యూనస్ ఈశాన్య రాష్ట్రాలపై వ్యాఖ్యలు చేయడంపై మోదీ ఆగ్రహంగా ఉన్నారు. ఆ దేశంతో సఖ్యతగా ఉండి లాభం లేదన్న కఠినంగా వ్యవహరిస్తున్నారు. అందులోనూ bangladesh ఏమైనా తోకాడిస్తే ఆ దేశంలోని కొన్ని ప్రాంతాలను ఆక్రమించుకునేందుకు సిద్ధమయ్యారనే వార్తలు వినిపిస్తున్నాయి. అవేంటో ఇప్పుడు చెప్తా. bangladesh కు మహమ్మద్ యూనస్ తాత్కాలిక అధినేత అయినప్పటి నుంచి భారత వ్యతిరేక విధానాలనే అనుసరిస్తున్నారు. పదే పదే భారత్ను ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. తమ దేశంలో హిందువులపై దాడులకు ప్రోత్సహిస్తున్నాడు. అంతేకాదు, తమ దేశాన్ని పాకిస్తాన్ పెత్తనం నుంచి విముక్తి చేసేందుకు సహకరించిన భారత్ కే రక్షణాపరంగా సవాల్ విసురుతున్నాడు మహమ్మద్ యూనస్. ఇటీవల చైనా పర్యటనలో మహమ్మద్ యూనస్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈశాన్య రాష్ట్రాలకు సముద్ర భాగం లేదని, అక్కడ తామే గేట్వే అని అన్నాడు. భూ పరివేష్టిత పైన ఈశాన్య రాష్ట్రాలకు తామే దిక్కని వ్యాఖ్యానించాడు. ఆ దేశాలను భారత్తో కలిపి ఉంచడానికి సిలిగురి చికెన్ నెక్ కారిడార్ ఉన్నా కూడా మహమ్మద్ యూనస్ సదరు వ్యాఖ్యలు చేయడానికి కొన్ని కారణాలున్నాయి. ముఖ్యంగా యూనస్ చైనా చేతిలో పప్పెట్ గా మారిపోయాడు. తన పాలనలో ఆర్థిక వ్యవస్థ అస్తావ్యస్తమైపోయినా దాన్ని యూనస్ గుర్తించడం లేదు. చైనాతో తన దేశంలో పెట్టుబడులు పెట్టించాలని భావిస్తున్నాడు. అందుకు చైనా అనుకూల నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అందులో భాగంగా భారత్ కు వ్యూహాత్మకమైన సిలిగురి చికెన్ నెక్ కారిడార్ పై కన్నేశాడు. ఆ ప్రాంతంపై చైనా నిఘా పెంచేలా ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకు ముందుగానే హింట్ ఇచ్చాడు. ఈశాన్య రాష్ట్రాలకు తామే దిక్కు అన్నట్లుగా వ్యాఖ్యానించాడు. మహమ్మద్ యూనస్ చేసిన పర్యటనకు వెళ్లి వచ్చిన తర్వాత ఆ దేశానికి అనుకూలంగా కీలక నిర్ణయాన్ని తీసుకున్నాడు. Bangladesh లోని లాల్ మొనిర్వాట్ ప్రదేశంలో ఎయిర్ బేస్ నిర్మించాలనుకున్నాడు. దీనికి చైనా మార్గనిర్దేశనం చేస్తుందట. అంటే ఈ ఎయిర్ బేస్ ఎక్కడ నిర్మించాలి, ఎలా నిర్మించాలి, ఎలాంటి స్టాండర్డ్స్ లో ఉండాలన్నది మొత్తం చైనానే నిర్ణయిస్తుంది. ఈ లాల్ మొనిర్హాట్ ప్రాంతం సిలిగురి కారిడార్ కు అత్యంత దగ్గరగా ఉంటుంది. అంటే ఈ ఎయిర్ బేస్ చైనా కోసమే అన్నట్లు తెలుస్తోంది. ఇక చికెన్ నెక్ భారతదేశానికి రక్షణ పరంగా అత్యంత కీలకమైన ప్రాంతం. ఈ సన్నని కారిడార్ ఆక్రమణకు గురైతే ఈశాన్య రాష్ట్రాలు భారతదేశంతో సంబంధం కోల్పోయే ప్రమాదం ఉంది. పటిష్ట భద్రతా చర్యలు తీసుకోకపోతే చైనా సమీపంలోని చుంబీ లోయ నుంచి 130 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రాంతాన్ని ఆక్రమించడం సులభమవుతుంది. చైనా ఎప్పటికైనా కొన్ని దేశాల సహాయంతో ఈ ప్రాంతాన్ని ఆక్రమించే అవకాశం ఉంది. 2017లో డోక్లాం సంక్షోభం ఈ భయాలను మరింత పెంచింది. ఈశాన్య రాష్ట్రాలకు సరుకులు, సైనిక సామాగ్రి రవాణా కోసం చికెన్ నెక్ కారిడార్ ఏకైక భూమార్గం. రైలు, రోడ్డు రవాణా ఈ కారిడార్పై ఆధారపడి ఉంటుంది. Bangladesh తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం లేకపోవడం వల్ల ఇది మరింత కీలకమైంది. ఈ ప్రాంతం ద్వారా ఈశాన్య రాష్ట్రాల నుంచి డార్జిలింగ్ టీ, చెక్క, ఇతర ఉత్పత్తులు దేశంలోని ఇతర ప్రాంతాలకు చేరుతాయి. ఇది ఆర్థికంగా కూడా దేశానికి జీవనాడి. ఈ కారిడార్ కు గనుక దిగ్బంధిస్తే చైనా అనుకున్నట్లు అరుణాచల్ ప్రదేశ్ ను తన దేశంలో కలిపివేసుకోవడం చాలా సులభంగా మారుతుంది. అందుకే ఈ ప్రాంతాన్ని భారత్ అత్యంత వ్యూహాత్మక ప్రాంతంగా భావిస్తుంది. అటువంటి ప్రాంతానికి సమీపంలో చైనాకు ఎయిర్ బేస్ ఏర్పరచుకునేందుకు bangladesh ప్లాన్ చేస్తుండటంతో Bangladesh కి భారత్ బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ చైనా అనుకున్నట్లు అక్కడ ఎయిర్ బేస్ నిర్మాణమే చికెన్ నెక్ కారిడార్ ను దిగ్బంధించేందుకు ప్రయత్నాలు గనక జరిగితే భారత్ ఈ కారిడార్ ని కాపాడుకోవడంతో పాటుగా మరింత విస్తరించే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. Bangladesh లోని ఈ కారిడార్ ఆనుకొని ఉన్న జిల్లాను గనక భారత్ స్వాధీనం చేసుకుంటే ఈ కారిడార్ విస్తీర్ణం 20 నుంచి 100 కిలోమీటర్లకు చేరుకుంటుంది. దీంతో పాటు Bangladesh లోని చిట్టాగాంగ్ ప్రాంతంలో హిందువులు ఎక్కువగా నివసిస్తుంటారు. అక్కడి వారు తమను భారత్లో కలపాలని, అప్పుడు తాము ప్రశాంతంగా బ్రతుకుతామని కూడా చెప్తుంటారు. అంటే అక్కడ స్థానిక ప్రజల్లోనూ భారత్తో కలవాలనే కోరిక బలంగా ఉంది. దీనివల్ల చిట్టాగాంగ్ను మన దేశంలో విలీనం చేసుకోవడం మరింత సులభం అవుతుంది. ఒకవేళ Bangladesh లో పరిస్థితులు బాగోలేక యుద్ధమే చేయాల్సి వస్తే చిట్టాగాంగ్ను భారత్లో కలిపేసుకునే అవకాశం ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. దీనివల్ల ఈశాన్య రాష్ట్రాలకు డైరెక్ట్ సముద్రం యాక్సెస్ లభిస్తుంది. భారత్లోని త్రిపుర రాష్ట్రానికి సముద్రాన్ని చేరుకోవడానికి కేవలం 15 కిలోమీటర్లే అడ్డంగా ఉంది. ఈ అడ్డుగా ఉన్న ప్రాంతం చిట్టాగాంగ్. అందుకే ఈ ప్రాంతానికి కనుక స్వాధీనం చేసుకుంటే త్రిపుర నుంచి నేరుగా సముద్ర యాక్సెస్ లభిస్తుంది. అప్పుడు బంగాళాఖాతంలో భారత్ ప్రభావం మరింత పెరుగుతుంది. ప్రస్తుతం ఉన్న భౌగోళిక రాజకీయ పరిస్థితుల ఆధారంగా భారత్తో యుద్ధం చేస్తే చైనా, Bangladesh లకు మద్దతుగా ఏ దేశము నిలిచే అవకాశం లేదు. పాకిస్తాన్ ఒకటి వచ్చినా భారత్ ఆ దేశంతోనూ యుద్ధం చేయగలదు. మరి అవసరమైతే భారత్ వైపు నిలబడేందుకు కొన్ని దేశాలు రెడీగా ఉన్నాయి. దీంతో పాటు ట్రంప్ కు కూడా చైనా అంటే గిట్టదు కాబట్టి కార్గిల్ యుద్ధంలా భారత్ కి వ్యతిరేకంగా మాత్రం వ్యవహరించదు. అయితే ఇది ఇప్పటికిప్పుడు జరగకపోవచ్చు. Bangladesh తో యుద్ధం, చిట్టాగాంగ్ ఆక్రమణ, సిలిగూరు కారిడార్ విస్తరణ అన్నవి ఇప్పట్లో జరిగే అంశాలు కాదు. Bangladesh కేవలం తాటాక చప్పుళ్ళు మాత్రమే. అక్కడ పరిస్థితులు సద్దుమణగకపోతే షేక్ హసీనానే మళ్లీ ప్రధాని అయ్యేలా భారత్ చర్యలు తీసుకుంటుంది. కానీ ఈ మధ్యలో తాటాకు చప్పుళ్ళు కాదని భారత్ పై ఏమైనా వేషాలు వేస్తే ఆ దేశం చిలికలు కావడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన R voice కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే R voice కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. వాటి ద్వారా కూడా ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.